చూడు, తిప్పుకుంటూ ఎలా నడుస్తుందో. సిగ్గుంటే కదా ఈరోజు వస్తుంది చర్చికి. ఆమె నిన్ను పలకరిస్తే నువ్వు మాట్లాడకు. తనను నువ్వు చూడనట్టు, తన మాట విననట్టు ఉండు. హా, నేను కొద్ది రోజులుగా తనతో అలాగే ఉంటున్నాను. హా, అలాగే ఉండాలి. అప్పుడే తనకు బుద్ధొస్తుంది. Hello sisters. Nonsense. సరేలే, నేను వెళ్తాను. మనం సరిగ్గా చేశాం. ఇప్పటినుంచి మనం ఇలాగే ఉండాలి. పొగరు చూపించడం ఆమెకు మాత్రమే వచ్చనుకుంటుంది. మనం చూపిస్తే ఎలా ఉంటుందో ఇప్పుడు అర్థమవుతుంది తనకు. నిర్మల గారు ఈరోజు చర్చికి రాలేదు, అంతా బానే ఉందా? నువ్వు అడుగుతున్నావా ఇలా? నువ్వెన్నిసార్లు చర్చికి రాకుండా ఉన్నావు? నీకు నచ్చినప్పుడే కదా చర్చికి వచ్చేది. అడిగి ఇబ్బంది పెట్టినందుకు క్షమించండి. చర్చికి రాకుండా ఉండేంత పనులు నీకెలా ఉన్నాయో మాకు అలాగే ఉంటాయి. మేము పనులు చేసుకుంటున్నాం. మీరేం మాకు తిండి పెట్టట్లేదు కదా. నేనేం చేస్తే నీకెందుకు?
కృపా, ఏమైంది? ఎందుకు అలా ఉన్నావు?
ఇందుకోసమే నేనెప్పుడు అంటాను ఆ చర్చికి రావడం నాకు ఇష్టం ఉండదని. అక్కడున్న వాళ్ళ ప్రవర్తన నాకు అస్సలు నచ్చదు. నువ్వేమో వారికి దేవుని ప్రేమ తెలియదని, కానీ ఆ చర్చి పాస్టర్ చాలా మంచివాడని అంటావు. దానికి నేను ఒప్పుకుంటున్నాను. వేరే వాళ్లకు కూడా ఆ చర్చి పాస్టర్ గురించి, తన వాక్యం గురించి, తను వాక్యం చెప్పే విధానం గురించి చెప్తాను. కానీ అక్కడున్న వాళ్ళు ఒక అడ్డంకిలా ఉన్నారు. మత్తయి 23:15లో, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టివచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతని మీకంటే రెండంతలు నరకపాత్రునిగా చేయుదురు అని యేసుక్రీస్తు అన్నట్టు వీళ్ళు కూడా ఆ పరిసయ్యులానే ఉన్నారు.
అసలేమైంది?
మనమేదో చూపించుకోవడానికి చర్చికి స్పాన్సర్ చేస్తున్నామని అనుకుంటున్నారు. అందుకే నేను ఆ చర్చికి ఏ సహాయం అందించకని చెప్పాను. మన మీద దేవుని మీద భయం భక్తితో చేస్తున్న దాన్ని బట్టి వాళ్ళు మన మీద కోపం, అసూయ పెంచుకుంటున్నారు. మన మీద ఒక యుద్ధమే చేయాలని ఆలోచనలో ఉన్నారు. ఇంకా మనం ఆ చర్చికి వెళ్ళడం మానేస్తే బెటర్ అని అనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి ఏం సాధిస్తున్నాం?
దేవుణ్ణి నోటి మాటతోనే కాదు, మన క్రియలతో కూడా ఆరాధించొచ్చు. నేను చేస్తుంది అదే. నేను దేవుణ్ణి ఎలా ఆరాధించాలని అనుకుంటే అలా ఆరాధిస్తాను. అది ఆపడం ఎవరి వల్ల కాదు. నువ్వు మర్చిపోయావా మత్తయి 24:12లో ఏముందో? అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షించబడును. మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమందంతటను ప్రకటింపబడును. అటు తరువాత అంతము వచ్చును.
అంతటా ఇదే జరుగుతుంది. ఇవన్నీ దేవుని రాకడకు సంకేతాలు. అందుకే ఇవన్నీ ఇలా జరుగుతాయని దేవుడు ఎప్పుడూ చెప్పాడు. కాబట్టి నీ తోటివారు ప్రవర్తించిన దాన్ని బట్టి నువ్వేం బాధపడకు. నువ్వు వాళ్ళ కోసం చర్చికి వెళ్ళట్లేదు, దేవుని ఆరాధించడానికి వెళ్తున్నావు. గుర్తుపెట్టుకో, యేసయ్య అన్నాడు, అంతము వరకు సహించిన వాడే రక్షించబడును అని.
కానీ వాళ్ళ ప్రవర్తన వల్ల నాకు చాలా బాధ కలుగుతుంది.
దుర్మార్గము విస్తరిస్తుంది, అందరిలో ప్రేమ నశిస్తుంది. అవును ప్రియమైన బిడ్డలారా, మనం అంత్య దినాల్లో ఉన్నాం. జాగ్రత్తగా ఉండండి. ప్రతి క్షణం మెలకువ కలిగిన వారిగా ఉంటూ ప్రార్థనలో నిలకడగా ఉండాలి. అప్పుడే సాతాను పాపం చేయడానికి మన మీద వేసే ఎర, అనగా పాపం చేయడానికి ఒకరిని పురికొల్పించడం, దాని నుంచి తప్పించుకుంటాం. బైబిల్ చెప్తుంది 1 యోహాను 3:8 అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయవాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. దేవుని మూలంగా పుట్టిన ప్రతి వానిలో ఆయన బీజము నిలుచును గనుక వాడు పాపము చేయడు. వాడు దేవుని మూలముగా పుట్టినవాడు గనుక పాపము చేయజాలడు. దీనిని బట్టి దేవుని పిల్లలెవరో అపవాది పిల్లలెవరో తేటపడును. నీతిని జరిగించని ప్రతి వాడును, తన సహోదరుని ప్రేమింపని ప్రతి వాడును దేవుని సంబంధులు కారు.
మనం ఆ కృప విషయంలో కరెక్ట్గా చేశాం కదా. మనం తనని ఒక చెత్తలాగా చూసాం.
దేవుని బిడ్డలముగా ఎలాంటి పాపాన్ని మన జీవితంలోకి అనుమతించొద్దు. ఎందుకంటే పాపము వలన వచ్చు జీతము మరణము.
నిజానికి నాకన్నా నువ్వు ఇంకా బాగా ట్రీట్ చేశావు. నేను ఖచ్చితంగా చెప్పగలను, ఎప్పటి నుంచైనా తన ప్రవర్తన మార్చుకుంటుంది.
ప్రియమైన వారలారా, మనం పాపంలో పడకుండా కాపాడమని నిత్యము దేవునికి ప్రార్థించేవారిగా ఉండాలి.
ఇంకా ముందు ముందు నేను తనని అధ్వానంగా చేస్తాను. అవునా? నేను అందుకు ఎల్లప్పుడూ నీకు సపోర్ట్ చేస్తాను.
ఆహా, నేను వేసిన విత్తనం బాగా నాటుకుపోయింది. అది ఫలించి నాకు అనుకూలంగా మారింది. నా లక్ష్యాన్ని సాధిస్తుంది. దేవుని వాక్యం వినకుండా వాళ్ళ మనసును తిప్పేశాను. వాళ్ళింకా దేవుని గురించే పట్టించుకోరు. దేవుని అందు భయమే లేదు. దేవుని ప్రేమ, సమాధానం, సంతోషం నుంచి అసూయ, ద్వేషంగా, దుర్మార్గంగా మార్చబడ్డారు. వాళ్ళకి లోకస్తులకు పెద్ద తేడా ఏం లేదు. వాళ్ళొకవేళ క్రైస్తవులమని చెప్పుకున్నా నిజానికి వాళ్ళొక పరిసయ్యులులాగా మార్చబడ్డారు. వాళ్ళలా అవడమే కదా నా లక్ష్యం. గురు, మీరు చెప్పినట్టు నా బాధ్యతను నేను నెరవేర్చాను. పని సక్రమంగా జరిగింది. ఇప్పుడు ఒకరి పట్ల ఒకరు ద్వేషం కలిగి ఉన్నారు. అవును, నేను చూస్తున్నాను.
మీటింగ్కి అందరూ హాజరయ్యారు. చాలా సంతోషం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే చర్చ్లో కావాల్సినవి కొన్ని ఉన్నాయి, మీరు చూస్తున్నారు. కాబట్టి వాటి విషయంలో మనం కొంచెం డబ్బును సేకరించాలి. మనుషులకు ఇస్తున్నట్టు కాకుండా దేవుని కోసం అన్నట్టు ఆలోచించి చేయండి. దయచేసి ఎవరైనా మాట్లాడండి. ఇది దేవుని పరిచర్య కోసం చేస్తున్నాం. పాస్టర్, నా వంతు నేను చేయడానికి ప్రయత్నిస్తాను. బ్రదర్ ఫిలిప్, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Thank you. దేవుని సన్నిధిలో మీరు చేస్తున్న చిన్న పని అయినా సరే దేవుడు దానికి తగ్గ బహుమానం ఇస్తాడు. ఆమెన్. ఆ ఫిలిప్ చర్చిలోకి ఎలా తనే ధనవంతుడు అన్నట్టు ప్రవర్తిస్తున్నాడు. చర్చ్ ఫౌండర్ ఆయనే అన్నట్టు మాట్లాడుతున్నాడు. తనకు తానే గొప్పోడని అనుకుంటున్నాడు. అంటే నాకు అర్థం కాలేదు. అంటే మీరు చూడలేదా పాస్టర్ ఆ ఫిలిప్ను పొగడటం? ఏదో చర్చ్లో అన్నిటికీ ఆయన మాత్రమే స్పాన్సర్ చేస్తున్నట్టు మాట్లాడాడు. మనం కూడా చేస్తున్నాం. వదిలే, ఆ ఫిలిప్పు ధనవంతుడు కాబట్టి పాస్టర్ అతన్ని పొగుడతాడు. నీకు తెలుసు కదా, పాస్టర్కి ధనవంతులంటేనే ఇష్టం. అందులో ఆ ఫిలిప్పు ధనవంతుడు, అందుకే. అసలు ఆ ఫిలిప్ ఇదంతా ఎందుకు చేస్తున్నాడో తెలుసా? గుర్తింపు కోసం. తనకు చర్చిలో అందరికంటే పెద్ద స్థానం కావాలని ఇదంతా చేస్తున్నాడు. ఎంతో మంచివాడిలా నటిస్తున్నాడు. మరి ముఖ్యంగా ఎప్పుడైతే పాస్టర్ ఆ చుట్టుపక్కల ఉంటాడో అప్పుడు ఇంకా ఎక్కువ యాక్టింగ్ చేస్తాడు. నాకు తెలిసింది, మన పాస్టర్ ఆ ఫిలిప్ని పాస్టర్ని చేద్దామని అనుకుంటున్నాడంట. అదే జరిగితే ఆ ఫిలిప్ మన మీద అధికారం చేయొచ్చు. ఆయన ఏం చెప్పినా మనం ఒప్పుకోవాలి. ఇంకా అలా ఎప్పటికీ జరగదు. ఎందుకంటే అతను అలా అవ్వకముందే తనకంటే ముందు నేనే అవుతాను. ఒకవేళ అలా పాస్టర్ అవ్వడానికే తను మంచివాడిలా నటిస్తే నేను తన అసలు జీవితాన్ని, తన నటనను బయటపెడతాను. అతన్ని నేనెంత విసిగిస్తానంటే తను చర్చిని వదిలేసి వెళ్ళిపోయేలా చేస్తాను. Good afternoon brothers. Good afternoon Philip. నువ్వెందుకు జవాబిస్తున్నావు? తన మొహం చూడు, ఎంత మంచివాడిలా పెట్టాడు. తను ధనవంతుడని, తనకు అన్నీ ఉన్నాయని అనుకుంటున్నాడు. మీరేం బాధపడకండి, తనకు విసుగొచ్చేలా ప్రవర్తిద్దాం. చర్చి నుంచి వెళ్ళిపోయేలా చేద్దాం. పాస్టర్ అనుకుంటున్నాడు కదా చర్చి అన్ని విషయాల్లో ఫిలిప్పే ముందుంటున్నాడని. అయితే అంతా తనకే వదిలేద్దాం. చర్చి పెద్దలందరినీ పిలుస్తాడు కదా మీటింగ్ అని, అప్పుడు మనం అస్సలు వెళ్ళొద్దు. ఆ ఫిలిప్ ఒక్కడే చేసుకొని. అవును, మీరు చెప్పినట్టే చేద్దాం. బ్రదర్ ఫిలిప్, మీరు మన బ్రాంచ్ చర్చి చూసుకోండి. సరే పాస్టర్. నేను చెప్పాను కదా. చూసారా, నేను అప్పుడే చెప్పాను మీరు తనకంటే ముందుండాలని. ఇప్పుడు చూడండి, మన కళ్ళ ముందే ఆ ఫిలిప్ని వేరే బ్రాంచ్కి పాస్టర్ని చేశాడు. నువ్వు అస్సలు ఒప్పుకోకు. నేను అతన్ని ఎలా బ్లేమ్ చేస్తానో చూడు. నాకంటే ముందే తను పాస్టర్ అవ్వడం నాకు అస్సలు నచ్చలేదు.
అక్కడ ఫిలిప్ కదా, ఆ కారులో ఎవరో అమ్మాయితో ఉన్నాడు. తనైతే తన భార్య కాదు. అంటే ఫిలిప్ ఇలాంటి వాడన్నమాట. అంటే ఇతనొక అమ్మాయిల పిచ్చోడు. ఇతన్నా పాస్టర్ని చేద్దామని అనుకుంటుంది. నేనెప్పటికీ ఇది జరగనివ్వను. స్త్రీల పిచ్చోడు ఎప్పటికీ పాస్టర్ కాలేడు. నేను వాళ్ళు అనుకుంటున్నదంతా చెడగొడతాను. బ్రదర్ ఫిలిప్, ఆగండి, మీతో మాట్లాడాలి. చెప్పండి బ్రదర్. చూడు, నువ్వు వెంటనే ఈ రహస్య పాపాలన్నీ ఆపేయాలి. ఒక దేవుని బిడ్డకు తగినది కాదు. ఏంటి మీరేం మాట్లాడుతున్నారు అసలు? ఏ పాపం గురించి మీరు మాట్లాడుతుంది? మాకెవరికీ తెలియదని అనుకుంటున్నావా నువ్వొక స్త్రీల పిచ్చోడు అని? నాకు ఇంతకు ముందే తెలుసు. నీకు పెళ్ళయింది, అయినా ఇంకా వేరే అమ్మాయిలతో తప్పుగా ప్రవర్తిస్తూ పవిత్రుడిగా నటిస్తున్నావు. నన్ను అవమానపరుద్దామని అనుకుంటున్నావా ఏంటి? నా ఆత్మీయతని అనుమానించడానికి నీకెంత ధైర్యం? నేనంటుంది చెడ్డ పనులు చేయడం మానుకోండి అని. నువ్వెంతైనా నటించు, కానీ మేమంతా చూసాం. దేవుడు నీ విషయంలో అస్సలు సంతోషంగా లేడు. ఆ విషయం నాకెన్నోసార్లు చెప్పాడు. అంతేకాదు, నా కల్లారా కూడా నేను చూశాను. చాలా ఎక్కువ చేస్తున్నావు. నేను అస్సలు దీనిని తీసుకోను. పాస్టర్, ఈరోజు ఈయన చెప్పి తీరాలి. నేనెప్పుడు అమ్మాయిలతో తిరిగాను, ఎప్పుడు వాళ్ళతో తప్పుగా ప్రవర్తించాను, ఆయన ఎప్పుడు చూశాడో నాకు చెప్పి తీరాలి. బ్రదర్ జాకబ్ గారు, నిజంగా మీరు తనపై వేస్తున్న ఆరోపణలు నిజమేనా? నేను చెప్తుంది ముమ్మాటికి నిజం. పరిశుద్ధాత్ముడు కూడా ఎన్నోసార్లు అది నిర్ధారించాడు. అంతేకాదు, నా కళ్ళతో నేను చూశాను. అతనొక స్త్రీ వ్యామోహకుడు. అతడు దాన్ని తిరస్కరించాలని అనుకుంటే చేసుకునివ్వండి, కానీ నాకు తెలుసు నేను చెప్తుంది అక్షరాల నిజమని. నన్ను ఉమనైజర్ అనడానికి నీకెన్ని గుండెలు? నీకు భయపడతానని అనుకుంటున్నావా? పెద్దవాడని గౌరవం కూడా లేకుండా నన్నే కొడతావా? ఇంకా చాలు, ఆపండి. మీకు అసలు ఏమైంది? మీకు కొంచెం కూడా దేవుని భయం లేదా? బ్రదర్ ఫిలిప్, మీ విషయంలో నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను. నువ్వు ఒక దేవుని బిడ్డవు. మొదటగా నువ్వు అలా చెయ్యి ఎత్తొచ్చా? నువ్వు ఇంకా ఈ సంఘంలో పాస్టర్గా ఉండలేవు. నన్ను క్షమించండి పాస్టర్, అతను నన్ను చిరాకు పెట్టేసరికి నేను అతిగా ఆవేశపడ్డాను. నువ్వు కోపాన్ని అధిగమించడం నేర్చుకోవాలి. దేవుని పిల్లలుగా మనం ఎప్పటికీ గొడవ చేయకూడదు. ఇంకా నువ్వు ఇంటికెళ్ళి నువ్వెలా ఉన్నావనేది ఆలోచించుకో. సరే పాస్టర్. నిజంగా ఆ ఫిలిప్ స్త్రీ వ్యామోహకుడని నమ్మలేకపోయాను. నిజంగా తను అలాంటివాడే అయ్యుండొచ్చు. అవును, ఎవరినీ నమ్మలేం. ఇంకా ఘోరమైన విషయం ఏంటంటే ఆయన ఇంకా పరిశుద్ధుడిలాగానే ప్రవర్తిస్తున్నాడు. ఎవరికీ తెలియదని అనుకుంటున్నాడేమో. ఎవరికి తెలుసు తన దగ్గరున్న డబ్బంతా ఎక్కడి నుంచి వస్తుందో. అందుకే ఈ పాస్టర్స్ అందరినీ నమ్మకూడదు. వాళ్ళు చెప్తారు కానీ పాటించరు. డబ్బు మీద ఆశ పెట్టుకోవద్దంటారు, కానీ వాళ్లకు మాత్రం డబ్బు కావాలి. డబ్బంటే ఇష్టం. అబద్ధం ఆడొద్దని మనకు చెప్తారు, కానీ వాళ్ళు మాత్రం అన్ని అబద్ధాలే చెప్తారు. అందుకే ఇప్పటినుంచి నేనెవ్వరి మాట వినను. నాకు నచ్చింది చేస్తాను.
అవును, నువ్వు చెప్పింది కరెక్టే. నువ్విలా ఎలా చేయగలిగావు? నేనేం అబద్ధం చెప్పలేదు. తను నిజంగానే స్త్రీ వ్యామోహకుడు. ఒకవేళ అది నిజం కాకపోతే ఒక స్త్రీతో తను ఎందుకు తిరుగుతాడు? ఆమె తన భార్య కాదు. నిజంగా నువ్వు తెలివైన వాడివి. ఇంకా ఇప్పటినుంచి తను మన దారికి అడ్డురాడు. తనకు తానే జ్ఞానవంతుడని అనుకున్నాడు. నన్ను నమ్ము, నేను తనకు ఒక గుణపాఠం నేర్పించాను. అది జీవితంలో మర్చిపోడు. తను మన దారి నుంచి తొలగిపోయాడు. తన గురించి వదిలే. ఇంకా అలాంటి వారెవరైనా వస్తే వాళ్ళ సంగతి చూద్దాం. నేను స్త్రీల పిచ్చోడినా? పర్లేదు, వాళ్ళు వాడిని నమ్మినంత కాలం నేను ఆ చర్చిలో అడుగు కూడా పెట్టను. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యమును మోయుదురు. మీరందులో ప్రవేశింపరు, ప్రవేశించు వారిని ప్రవేశింపనీయరు. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకరిని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టివచెదరు. అతడు కలిసినప్పుడు అతని మీకంటే రెండంతలు నరకపాత్రునిగా చేయుదురు.
నేను దీనికి హ్యాపీ ఎండింగ్ ఇద్దామని అనుకున్నాను, కానీ నిజ జీవితంలో అలా హ్యాపీ ఎండింగ్ లేదు. ఇంకా జనాలు ఇంకా ఆ కక్షలతో అసూయలతోనే ఉన్నారు. కాబట్టి వీడియోని కూడా ఇక్కడే ఎండ్ చేశాను. దేవుడు రాకడకు ప్రతి సూచన నెరవేర్చబడుతుంది. దేవుని ఆలయం ఇప్పుడు ఒక పోటీ పడే ప్రదేశం అయింది. ఎందులో అసూయ, ద్వేషం, ఒకరిని చూసి ఒకరు కడుపు మండించుకోవడంలో దేవుని ప్రేమ, దేవుని భయం కొంచెం కూడా ఎక్కడా లేదు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని నేనొకటి అడగాలని అనుకుంటున్నాను. మీరెందుకు దేవుని ఆలయానికి వెళ్తున్నారు? అందరూ వెళ్తున్నందుకు మీరు వెళ్తున్నారా? లేదా ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్తున్నారా? అందుకే అయితే ఈ లోకంలో ప్రయాణం ముగిశాక మీరు మహిమా కిరీటాన్ని పొందుకోబోతున్నారు. లేదంటే ఇప్పుడే మన జీవితాలను సరిదిద్దుకుందాం. మహిమా కిరీటం కోసం పరుగెత్తే వ్యక్తి అనవసరమైన విషయాల కోసం వెనక్కి తగ్గడు, అడుగు వెనక్కి వేయడు. అతనిలో ఉన్న లక్ష్యం అతన్ని వెనుకంజా వేయనివ్వదు. పరలోకవాసికి ఇహలోక ఆశలతో ఆలోచనలతో పని ఉండదు. వాటికి సమయము ఉండదు. ఉన్నా అలాంటి వాటికి సమయాన్ని వెచ్చించడు. యేసు త్వరగా రానయున్నాడు. మనమెంతో బాధ్యతతో మెలగాలి. పాపము వలన వచ్చు జీతము మరణము. యెహెజ్కేలు 18:20. పాపము చేయువాడే మరణము నొందును. తండ్రి యొక్క దోషశిక్షను కుమారుడు మోయటలేదని కుమారుని దోషశిక్షను తండ్రి మోయడు. నీతిపరుని నీతి ఆ నీతిపరునికే చెందును, దుష్టుని దుష్టత్వము ఆ దుష్టునికే చెందును. అయితే దుష్టుడు తాను చేసిన పాపములన్నిటిని విడిచి నా కట్టడలన్నిటినీ అనుసరించి నీతిని అనుసరించి న్యాయము జరిగించిన యెడల అతడు మరణము నొందడు, అవశ్యముగా అతడు బ్రతుకును. అతడు చేసిన అపరాధములలో ఒకటియు జ్ఞాపకములోనికి రాదు. అతని నీతిని బట్టి అతడు బ్రతుకును.
దుష్టులు మరణమునందుట చేత నాకేమాత్రమైన సంతోషము కలుగునా? వారు తమ ప్రవర్తనను దిద్దుకొని బ్రతుకుటయే నాకు సంతోషము. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. అయితే నీతిపరుడు తన నీతిని విడిచి పాపము చేసి దుష్టులు చేయు హేయక్రియలన్నిటి ప్రకారము జరిగించిన ఎడల అతడు బ్రతుకునా? అతడు చేసిన నీతిక్రియలు ఏమాత్రమును జ్ఞాపకములోనికి రావు. అతడు విశ్వాసఘాతకుడై చేసిన పాపమును బట్టి మరణము నందును. అయితే యెహోవా మార్గము న్యాయము కాదని మీరు చెప్పుచున్నారు. ఇజ్రాయేలీయులారా, నా మాట ఆలకించుడి. నా మార్గము న్యాయమే, మీ మార్గమే గదా అన్యాయమైనది. నీతిపరుడు తన నీతిని విడిచి పాపము చేసిన ఎడల అతడు దానిని బట్టే మరణము నందును. తాను పాపము చేయుటను బట్టియే గదా అతడు మరణము నందును. మరియు దుష్టుడు తాను చేయుచూ వచ్చిన దుష్టత్వము నుండి మరలి నీతి న్యాయములను జరిగించిన ఎడల తన ప్రాణము రక్షించుకొనును. అతడు ఆలోచించుకొని తను చేయుచూ వచ్చిన అతిక్రమ క్రియలన్నిటినీ చేయక మానెను గనుక అతడు మరణము నొందక అవశ్యముగా బ్రతుకును. అయితే ఇజ్రాయేలీలు యెహోవా మార్గము న్యాయము కాదని చెప్పుచున్నారు. ఇజ్రాయేలీయులారా, నా మార్గము న్యాయమే, కాని మీ మార్గము న్యాయము కాదు. కాబట్టి ఇజ్రాయేలీయులారా, ఎవని ప్రవర్తనను బట్టి వానికి శిక్ష విధింతును. మనస్సు త్రిప్పుకొని మీ అక్రమములు మీకు శిక్ష కారణములు కాకుండానట్లు వాటన్నిటినీ విడిచిపెట్టుడి. మీరు జరిగించిన అక్రమ క్రియలన్నిటినీ విడిచి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి. ఇజ్రాయేలీయులారా, మీరెందుకు మరణము నందుదురు? ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. మరణము నందువాడు మరణము నందుటను బట్టి నేను సంతోషించువాడను కాను. కావున మీరు మనస్సు త్రిప్పుకొనుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ఆత్మ చెప్పుచున్న సంగతులను చెవిగలవాడు వినుగాక. ఆమెన్. Praise the Lord.